శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందు సింహరాశి గురించి చెప్పదలుచుకున్నాను. సింహరాశి అంటే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము, ఈ తొమ్మిది పాదాలు సింహరాశి వారు. సింహరాశి వారు చాలా నెమ్మదిగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే మనము ఎదుటి వాళ్ళని ఏదైనా కించపరిస్తే సహించలేరు. సింహరాశి వాళ్ళని మనము కొంచెం మంచిగా పొగిడితే వాళ్ళు ఏ పనైనా ఎవరికైనా చేసి పెట్టగలరు. వాళ్ళ తాలూకా అభిప్రాయాలు అనేవి అలా ఉంటాయి. సింహరాశి వారు ఎప్పుడు కూడా వాళ్ళు ఈ జనవరి ఈ జనవరి నుంచి ఆగస్టు వరకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆగస్టు నెలలో సీటుకి మాటకి ఉద్రేకముగా ఉంటారు, కొంచెం కోపంగా ఉంటారు. వాళ్ళ కోపము వాళ్ళకే శత్రువులు అవుతారు. కాబట్టి కోపం తగ్గించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. అలాగే సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పర్వాలేదు, అన్ని విధాలా బాగుంటుంది. మిత్రులు గుర్తిస్తారు. అలాగే సమయానికి మనకి ఏదైనా కావాలనుకుంటే సమకూరుతుంది. కాబట్టి సెప్టెంబర్ నెల అనుకూలంగా ఉంది. అక్టోబర్ అక్టోబర్ నెల ఏంటంటే మనకి ఈ గ్రహ సంచారములో అన్నీ పర్వాలేదు. కాబట్టి అన్ని విధాలా బాగుంటుంది. ధనప్రాప్తి ఉంటుంది, శ్రమకు తగ్గట్టు ఫలితము కూడా ఉంటుంది, సొసైటీలో గుర్తింపు కూడా ఉంటుంది. అలాగే నవంబర్ గడిచిన కాలం మీద కొంతకాలంగా పడుతున్న పనులు కానీ, ఆటంకాలు కానీ, బాధలు కానీ ఊరట ఇస్తుంది. నవంబర్లో అన్నీ కూడా అభివృద్ధిగా ఆరోగ్యంగా ఉంటుంది. నూతన వ్యవహారము ప్రారంభించవచ్చు. అది శ్రీకారము చుట్టిన తర్వాత విజయం కూడా జరగవచ్చు. అలాగే డిసెంబర్ డిసెంబరు నెలలో గృహ మార్పులు జరగవచ్చు. అలాగే వాహనాలు కూడా మార్చవచ్చు. అలాగే జరిగిన కాలం మీద అన్ని విధాలా బాగుంటుంది. అలాగే జనవరి మీకు రావాల్సిన లావాదేవీలు ఈ జనవరి నెలలో గ్యారంటీగా మీ చేతికి అందుతాయి. కాబట్టి ఆటంకాలన్నీ తొలగిపోయాయి. మీకు అన్ని రకాల జనవరి నెలలో యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని సంఘటనలు కూడా జరగవచ్చు, అంటే చెడు వార్తలు కూడా వినొచ్చు. అలాగే మార్చ్ సామాన్యంగా ఉంటుంది. అది ఈ విషయాలు మీ ముందు సింహరాశి వారికి తెలియజేయడం అనేది. ఈ సింహరాశి వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ విషయాలన్నీ మీ బంధుమిత్రులకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే నా ఛానల్లో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.